ప్రజలు ఓటేసి గెలిపిస్తే వాళ్ళకు అణిమణిగి మణిగి ఉండాల, ప్రజలకు నిరంతరం సేవ చేసుకోవాలి. ఎప్పుడో నాకు నోరుంది కదా అని ఊరి మీద పడితే, నోరుంది కదా అని నోటుకొచ్చినట్టు మాట్లాడితే పరిస్థితులన్నీ ఒకే రకంగా ఉండవు కదా. ఇది మంచి పద్ధతి కాదు. ఒకప్పుడు నడిచింది కదా అని ఇప్పుడు కూడా అలాగే నడుస్తుంది అనుకోవడం మూర్ఖత్వం. ఇది రాచరికము కాదు, రౌడీ రాజ్యము కాదు. ఇది కూటమి ప్రభుత్వం, అత్యంత ప్రజాస్వామ్యమైన నడిచేటువంటి ప్రభుత్వం. అతను మాట్లాడుతుంది గౌరవం ఉన్న పార్టీల గురించి, సంస్థల గురించి. ఇకనైనా మానుకోవాలి. ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు కదా అని ఎక్కడ పడితే అక్కడ నోరు పారేసుకుంటే తగిన మూల్యం చెల్లించుకుంటాడు.
అసలు బీజేపీని ఎందుకు టార్గెట్ చేశాడు అనుకుంటున్నా అనుకుంటున్నారండి?
బీజేపీని ఎందుకు టార్గెట్ చేశారు ఆయన్నే అడగాలి. బీజేపీ గురించి మా
అంటే ఆయన బస్సులు కాల్చాడు అని స్పష్టంగా అంటున్నారు, మీరేం కాల్చలేదు అంటున్నారు. అలాంటప్పుడు ఎందుకు మాట్లాడి ఉండొచ్చు అనేది.
ఆయన్నే అడగాలి. ఇప్పుడు బీజేపీ కార్యకర్తలు ఆయన బస్సులు కాల్చాల్సిన అవసరం లేదు. ఒకే కూటమిలో ఉన్నాం, రెండు మిత్ర పార్టీలు, కాల్చాల్సిన అవసరం లేదు, గొడవ పడాల్సిన అవసరం లేదు. అతనికి నిజంగా బీజేపీ కార్యకర్తలు అలా చేసి ఉన్నారని అనుమానం వస్తే అతను పోలీస్ కేసు పెట్టాలా? పోలీసులు విచారణ చేస్తారు. పోనీ బీజేపీ కార్యకర్తలు బస్సు కాల్చారని ఏ ఆధారంతో మాట్లాడుతున్నావా నువ్వు? నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంటే మీడియా ముందు పెట్టు. నా దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది, లేదా పలానా వ్యక్తి ఫోటోలు తీశాను, పలానా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఇట్లాంటివి చెప్పాలి తప్ప ఆధారాలు లేని మాటలు మాట్లాడి ఏదో ఒక రూమ్లో కూర్చొని ఒక కెమెరా పెట్టుకొని నోటికి వచ్చేసినట్టు మాట్లాడడం అన్నది సరైన పద్ధతి కానే కాదు కదా.
ఇంతకుముందు బీజేపీ ఎమ్మెల్యేకి ఆయనకి మధ్య కూడా గొడవ జరిగింది కదా.
పార్టీల మధ్య వంద గొడవలు ఉంటాయి. పార్టీల మధ్య గొడవల్ని ఇప్పుడు ఆయన ఒక పార్టీలో ఉన్నాడు, భారతీయ జనతా పార్టీ ఆయన సిద్ధాంతాలు వేరే, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు వేరే అయి ఉండవచ్చు. రెండు పార్టీల మధ్య జరుగుతున్నటువంటి సైద్ధాంతిక విభేదాల్లో ఇంతకుముందు విమర్శించుకుని ఉండొచ్చు కూడా. అంతలో మాత్రాన పొత్తు వచ్చిన తర్వాత, ఒక కూటమి ఏర్పడిన తర్వాత, కూటమిలో అతిపెద్ద మెజారిటీతో గెలిచిన తర్వాత ఈరోజు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు ప్రజాస్వామ్యబద్ధంగా లేవు.
నోరు అదుపులో ఉండాలి ఎవరికైనా సరే, ఒక రాజకీయ నాయకుడికైనా సరే. మనల్ని చూసి పది మంది రాజకీయ నాయకులు, పది మంది పౌరులు మెచ్చుకునే విధంగా ఉండాలి. అలా కాకుండా బరిదెగించినట్టుగా రౌడీలు గూండాలు వాడే భాష మాడతా మాట్లాడతా ప్రజానాయకులుగా ఎట్లా చలామణి అవుతారు? ఇది ప్రజాస్వామ్యంలో ఒప్పుకోం, ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోం. భారతీయ జనతా పార్టీ ఇటువంటి పదజాలం వాడడం, ఇటువంటి దూషణలు చేయడం, ఈ రకంగా వ్యవహారం చేయడాన్ని ఒప్పుకోదు. అది ఏ పార్టీలో ఉన్నా సరే.
మొన్ననే కదా బీజే గెలిచిన తర్వాతే కదా బీజేపీ ఎమ్మెల్యే అను జేసీ దివాకర్ అదే ప్రభాకర్ రెడ్డి మధ్య గొడవ జరిగింది.
రెండు పార్టీల మధ్య విభేదాలున్న సర్వసాధారణం. కూటమిలో పార్టీ నాయకుల మధ్య సాధారణంగానే అభిప్రాయ భేదాలు ఉంటాయి. వాటిని పరిష్కరించుకునే పద్ధతులు కూడా ఉంటాయి. కూటమి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఈ కూటమిని కొనసాగించాలా అని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరు కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇక్కడ కూటమి సమస్య కాదు, అతని వ్యక్తిగత సమస్య ఇది. కూటమిలో అందరూ అలా లేరు, అతని వ్యక్తిగత సమస్య. ఏదో మనసులో పెట్టుకొని, లేదా నేను ఏం మాట్లాడినా ఎవరు పట్టించుకోరులేనో, నేను ఏం మాట్లాడినా నడుస్తుంది లేనో, భారతీయ జనతా పార్టీ మీద నోటికొచ్చినట్టు మాట్లాడితే ఎలా? ఏమన్నా చాలా? <laughs>